నెల్లూరు జిల్లాలో తుఫాను ప్రభావం తీవ్రంగా ఉంది. అయితే నెల్లూరు జిల్లాతో పాటు జిల్లా వ్యాప్తంగా భారీ వర్షాలు కురుస్తున్నాయి. నెల్లూరు జిల్లాలో కురుస్తున్న వర్షాలకి రోడ్లన్నీ కూడా పూర్తిగా చాలా వరకు దెబ్బతిన్నాయి. అయితే మనం పెన్నా బ్యారేజ్ వద్ద కూడా ఉన్నాము. పెన్నా బ్యారేజ్ వద్ద నీళ్లు కూడా భారీగా కిందకు వదులుతున్నారు. పెన్నా బ్యారేజ్ వద్ద సందర్శకులు కూడా ఎక్కువగా ఉన్నారు. అయితే మనం చూసినట్టే నెల్లూరు నగరంలో రోడ్లు కూడా ఇప్పటికే కొన్ని రోడ్లు అయితే పూర్తిగా దెబ్బతిన్నాయి. అయితే వెంటనే ఈ మరమ్మతులు వెంటనే చేయాల్సిందిగా స్థానికులు కూడా కోరుకుంటున్నారు. వర్షాలు అయిపోయిన వెంటనే మరమ్మతులు చేయాలని. అయితే అపోలో హాస్పిటల్కి వెళ్ళే అపోలో హాస్పిటల్ ఎదురుగా హైవేకి వెళ్ళే రోడ్డు పూర్తిగా దెబ్బతిన్నది. నెల్లూరు నగరంలో చాలా రోడ్లు కూడా ఇప్పటికే వేసిన తారులోని గుంతలమయమైన పరిస్థితి కూడా ఉంది. నెల్లూరు నగరం భారీ వర్షాల వల్ల రోడ్లన్నీ కూడా పూర్తిగా దెబ్బతిన్న పరిస్థితి కూడా చాలా ఉంది.
అపోలో హాస్పిటల్ ఎదురుగా బైపాస్కి వెళ్ళే రోడ్డు అంతా కూడా గుంతలమయమైపోయింది. ఇక్కడ వర్షాలు ప్రతిసారి కూడా ఇలాగే ఉంటుంది. అయితే ఈ రోడ్డు తూతూ మంత్రంగా రోడ్డు వేయటంతో కూడా ఇక్కడ రోడ్డును కూడా పట్టించుకున్న పరిస్థితి ఉంది. అయితే అపోలో హాస్పిటల్ నుంచి హైవేకి వెళ్ళే రోడ్డు కూడా మరీ చాలా దారుణమైన పరిస్థితులు ఇక్కడ ఉంది. కాబట్టి వెంటనే దీన్ని తగిన రీతిలో కూడా రోడ్డు వేయాలని కూడా స్థానికులు కోరుకుంటున్నారు. NLR live news, Nellore.